ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రతిరోజు వాక్యం ధ్యానించండి, ప్రతిరోజు ప్రార్థించండి. దేవుడు నీకు కావలసిన ప్రతి అవసరం తీర్చాలంటే నీ ఇంట్లో ప్రార్థనా ధూపం ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నాం. అప్పుడు ప్రతి అవసరం తీర్చబడుతుంది, నీ కుటుంబం కంచె వేయబడుతుంది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, పక్షిరాజట మరి ఎప్పుడు ఒక శిఖరం వైపు చూసేదంట. ఆ శిఖరం వైపు ఎక్కాలని ఈ పక్షిరాజు చాలా ఇష్టం అంట. కానీ తన రెక్కలు తనకు సపోర్ట్ చేయడం లేదు, తన రెక్కల్లో బలం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? తను రోజు చూడడం, ఆశపడ్డం, నిరాశపడ్డం రోజు జరుగుతూ ఉన్నాయి. ఏదో విధంగా ఈ పాత రెక్కలు పోవాలా అని ఒక గుహలో కూర్చొని ములుగుతూ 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 పాత రెక్కలన్నీ పీకేసుకుందంట. ఈకలన్నీ తీయడం ప్రారంభించిందంట. చాలా బాధేసింది, చాలా నొప్పి. కానీ ఏదో విధంగా ఆ రెక్కలన్నీ ఊడిపోయాయంట. ఊడిపోయి ఊడిపోయి మరి విలపిస్తా ఉంది, ఏడుస్తా ఉంది, రోదిస్తా ఉంది. అద్భుత రీతిగా తనకు కొత్త రెక్కలు ప్రారంభించే రావడం. చూడండి, మన జీవితంలో కూడా మనకి ఎన్నో బాధలు వచ్చినప్పుడు, ఎన్నో వేదనలు వచ్చినప్పుడు ఏం చేయాలా? దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థనలో ప్రార్థనలో గడపాల. దేవుని సన్నిధిలోకి వచ్చి మోకరించి విలపించాల. నా దిక్కు నీవే, ఏం చేసినా నా జీవితంలో కార్యం నీవే జరిగిస్తావని ఈ పక్షిరాజు మూలిగినట్లు మనం కూడా ప్రార్థనలో ములుగుతూ ప్రార్థించినప్పుడు తప్పకుండా ఒక అద్భుతం నీ జీవితంలో చేస్తాడు. ఒక ఆశీర్వాదం, ఒక గొప్ప కార్యం నీ కోసమే పంపిస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు అలా విలపించావు, అలా పాదాలు పట్టుకున్నావు కాబట్టి. ఇప్పుడు పక్షిరాజుకు రెక్కలు క్రొత్తవి రావడం ప్రారంభించాయి. కొత్త వస్తున్నాయి, తుడులు తిరుగుతా ఈకలు వస్తున్నాయి. కొత్తవి రావడం ప్రారంభించిన తర్వాత అవి ఆనందంగా గంతులు వేస్తూ మరి పైకి ఎగిరి తాను ఏమైతే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసి చూసిందో ఆ శిఖరం పై ఎక్కి దర్జాగా కూర్చొని బహుగా సంతోషిస్తా ఉంది. ఎందుకు? పాతవి పోయాయి కదా. పాతవన్నీ తొలగించుకొని మన జీవితంలో కూడా పాతవన్నీ తొలగించుకొని పాతవన్నీ విడిచిపెట్టి నా జీవితంలో ఎన్నడూ నువ్వు కోపం చూడవు నాయన, నా జీవితంలో పాతవి ఎప్పుడు నీ ఎదుట ప్రదర్శించను, మూర్ఖత నీ సన్నిధిలో అగపరచను, దీన మనసు కలిగి ఉంటాను, వినయంతో ఉంటాను, తగ్గింపుతో ఉంటాను, అణిగి ఉంటానని ఎప్పుడైతే మనం పాతవన్నీ తీసేసుకుని కొత్తవి దేవుని సన్నిధిలో ఆస్వాదించినప్పుడు కొత్త రెక్కలు ఈ పక్షిరాజుకి ఇచ్చినట్టు కొత్త ఆశీర్వాదాలు నీ కోసం ఓపెన్ చేస్తాడు ప్రభు. ఇప్పుడు చూడండి, ఆ పక్షిరాజు ఎంత ఆనందం, ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా మరి అది తన దగ్గరకు వచ్చి చూస్తా ఉంది కాబట్టి అది అనుభవించింది. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు ఎలాగున్నావు? పాతవన్నీ పీకేసు, పాతవన్నీ తొలగించుకో, పాతవన్నీ దూరంగా విసిరిపడేసి దేవుడు కొత్త ఆశీర్వాదంతో, కొత్త బలముతో, నూతన బలముతో నింపి నువ్వు ఏదైతే ఆశించావో అది పొందుకునేలా చేస్తాడు, అది నీకు ఇస్తాడు. ఇప్పుడు ఈ ఈ పక్షిరాజు చూడండి, శిఖరంపై కూర్చొని ఆనందిస్తావు. శిఖరము ఎక్కే జీవితాన్ని, గొప్ప మేలును, గొప్ప ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇచ్చిన తర్వాత నీ ఆనందానికి అవధులుండవు. అటువంటి కృప ప్రభు నీకు నాకు మనందరికి అనుగ్రహించి నూతన బలముతో ఎక్కలేనంత ఎత్తైన కొండపై కూర్చునబెట్టి అధికమైన ఆనందం నీకు నాకు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, పాతవన్నీ తొలగించుకున్నప్పుడు నూతనమైన క్రొత్త వాటిని నువ్వు ఓపెన్ చేసే దేవుడు, అద్భుతం చేసే దేవుడు, ఆనందాన్ని అధికంగా ఇచ్చే దేవుడు. అటువంటి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలపరిచి ధైర్యపరచునుగాక. ఆమేన్.